నమస్తే అందరికీ, నేను మీ Jyothi Rao, certified nutritionist, diabetes educator and meditation instructor. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము డయాబెటీస్ను సహజంగా తగ్గించడంలో యోగా నిద్ర ఎలా సహాయపడుతుందని చెప్పేసి. అయితే యోగ నిద్ర అంటే ఏంటి? యోగ నిద్ర అనేది ఒక సుదీర్ఘ విశ్రాంతి మరియు అవగాహన స్థితికి తీసుకెళ్లే ఒక మానసిక ధ్యాన ప్రక్రియ. ఇది మన శరీరానికి నిద్ర లాంటిదే, కానీ మెదడు మాత్రం అలర్ట్, అవగాహనలో ఉంటుంది. అయితే యోగ నిద్ర డయాబెటీస్కి ఎందుకు అవసరం? డయాబెటీస్ అనేది కేవలం షుగర్ మాత్రమే కాదండి, ఇది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్. దీని వెనుక ఒత్తిడి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, నిద్రలేమి వంటి సమస్యలే మెయిన్గా ఉంటున్నాయి. అయితే యోగ నిద్ర శరీరంలోని కార్టిజోల్ స్ట్రెస్ హార్మోన్ తగ్గిస్తుంది. ఇది ప్యాంక్రియాస్ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దీనివల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరిగి షుగర్ లెవెల్స్ నియంత్రణలోకి వస్తాయి. ఈ రోజు ఈవినింగ్ కల్లా ఈ డయాబెటీస్ యొక్క యోగ నిద్ర మన ఛానల్లో ఉంటుంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవ్వగలదు. అంతేకాకుండా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.